ఏకచక్రపురంలో పాండవులు మారువేషాలలో నివసిస్తున్నటువంటి రోజులవి. వారికి ఆశ్రయం ఇచ్చినటువంటి ఓ కుటుంబం నుండి దుఃఖంతో కూడినటువంటి ఆర్తనాదాలు వినపడ్డాయి. కుంతీదేవి వింది, దగ్గరగా వెళ్ళి వింటూ ఉంది. లోపల కుటుంబ సభ్యులు మాట్లాడుకుంటూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, దానికి దగ్గరలో బకాసురుడు అనేటువంటి ఓ రాక్షసుడు ఉన్నాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల మీద పడి విచ్చలవిడిగా ప్రజల్ని సంహరిస్తూ ఉంటే ఆ ప్రజలంతా కలిసి వాడితో ఒక ఒడంబడిక ఏర్పాటు చేసుకున్నారు. ఏమనంటే, రోజు ఒక బండి అన్నము, ఒక దున్నపోతు, రోజుకొక ఇంటి నుండి ఒక కుటుంబ సభ్యులు ఆ రాక్షసునికి ఆహారంగా వెళ్ళాలి అనేటువంటి ఇది ఏర్పాటు చేసి అతన్ని అరణ్యంలోనే సీమితం చేశారు. ఈ రోజున ఆ వంతు పాండవులకు ఆశ్రయం ఇచ్చినటువంటి ఈ గృహస్థుకు వచ్చింది. ఆ ఇంటి యజమాని రోదిస్తూ భార్యతో చెప్తున్నాడు, ఏమోయ్, భగవంతుడు కలిపినటువంటి బంధం ఈరోజు ఈ రాక్షసుని మూలంగా విచ్ఛిన్నమవుతూ ఉంది. యుక్త వయస్సులో ఉన్నటువంటి కుమార్తె, పసివాడైనటువంటి కుమారుడు, ఈ రోజు వరకు మన ఇద్దరము కలిసి వీళ్ళ బాధ్యతను నిర్వహిస్తూ ఉన్నాం. ఇక మీదట నా బాధ్యతను కూడా నువ్వే నిర్వహించాలి. నేను రాక్షసునికి ఆహారంగా వెళుతున్నాను అని ఇంటి యజమాని అంటే, ఆ ఇంటి ఇల్లాలు ఆయన్ని ఆలింగన చేసుకుని రోదిస్తూ, స్వామి మీరెక్కడికి వెళ్ళేది? కుమార్తె యుక్త వయస్సుకు వచ్చింది. కుమారుడికి కుమార్తెకు ఒక తల్లిగా నేను అందించవలసినటువంటి సంస్కారాలన్నీ నేను అందించాను. ఈ వయస్సులో వీరికి మీ ఆసర కావాలి, మీ బాసట కావాలి, మీరు ఉండాలి, నేను వెళ్తాను అని ఆ ఇల్లాలు బ్రతిమలాడుతూ ఉంది. యుక్త వయస్సులో ఉన్నటువంటి ఆ కుమార్తె అంటుంది, అమ్మా మీరు కాదు వెళ్ళవలసింది, ఈరోజు పసివాడైనటువంటి నా సోదరునికి తల్లి తండ్రి ఇద్దరూ అవసరం, నేను వెళ్తానమ్మా అని ఆ అమ్మాయి అంటూ ఉంటే ఆ చిన్న పిల్లవాడు, ఎక్కడికక్కా నువ్వు వెళ్ళేది, నేనుండగా అమ్మ వెళ్ళవలసిన పని లేదు, నాన్న వెళ్ళవలసిన పని లేదు, నువ్వు వెళ్ళవలసినటువంటి అవసరం అంతకంటే లేదు, నేను వెళ్తాను, నేను ఆ రాక్షసునితో పోరాడి అవసరమైతే వాణ్ణి వధించి ఈ ప్రాంతానికి పట్టిన పీడను వదిలిస్తాను అని చెప్పి వాడు మాట్లాడుతూ ఉంటే ఈ తల్లి తండ్రికి నవ్వాలో ఏడవాలో అర్థం కావటం లేదు. ఇదంతా కూడా ప్రక్క నుండి చూస్తున్నటువంటి కుంతీదేవి లోపలికి వచ్చి, అమ్మా మీరు మాకు ఆశ్రయం ఇచ్చినటువంటి వాళ్ళు, మీరు బాగా ఉండాలి. ఆశ్రయం ఇచ్చినటువంటి కుటుంబము, ఆశ్రయం ఇచ్చినటువంటి ప్రాంతము, ఆశ్రయం ఇచ్చినటువంటి దేశము బాగా ఉండాలి. రక్షించుకోవలసినటువంటి బాధ్యత మాది. నాకు 5 కొడుకులు ఉన్నారు తల్లి, ఒక్కడిని పంపిస్తాను, ఒక్కడు తగ్గినంత మాత్రాన ఏమీ ప్రమాదం లేదు, నాకు ఇబ్బంది లేదు, మిమ్మల్ని రక్షించడం కోసం నా కొడుకుని నేను ఒక్కడిని పంపిస్తాను అంటే ఈ కుటుంబ సభ్యులంతా కూడా వద్దు తల్లి వద్దు, మీరు అతిథులుగా వచ్చారు, మా ఇంట ఉన్నారు, మాకు సంతోషం, మా కోసం మిమ్మల్ని బలిపెట్టడానికి మేము సిద్ధంగా లేము అని అంటూ ఉంటే ఈ అమ్మందట, నా కుమారుడు సామాన్యుడు కాదమ్మా, వెళతాడు, ఆ రాక్షసుణ్ణి వధించి ఈ ప్రాంతానికి పట్టినటువంటి పీడని, ఈ దేశానికి పట్టిన పీడని వదిలిస్తాడు అని చెప్పి తన కుమారుణ్ణి పంపించినటువంటి కుంతీదేవి పుట్టినటువంటి నేల మీద కూర్చుని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం.